Thumbnail చూసి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఇది బెల్లం సున్నుండలని. కాకపోతే పొట్టు మినపప్పుతోటి బెల్లం సున్నుండలు మా అమ్మమ్మ స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. Welcome back to my channel tasty food tales Telugu. ఈ వీడియోలో మనము కేజీ మినపప్పుతోటి సున్నుండలు ఎలా చేయాలో చూస్తున్నాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని నేను హాఫ్ కేజీ పొట్టు మినపప్పు వేసుకున్నాను. దాన్ని రోస్ట్ చేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే మిగతా హాఫ్ కేజీ వచ్చేసి పొట్టులేని మినపప్పు వేసుకుంటున్నానండి. పాతకాలంలో అయితే మొత్తం పొట్టుతోటే చేసుకునేవారు. కాకపోతే దాన్ని విసురుకున్నప్పుడు సగం పొట్టు వెళ్ళిపోయేది. ఇప్పుడు మనకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి నేను హాఫ్ హాఫ్ రేషియోలో పొట్టు మినపప్పు, పొట్టులేని మినపప్పు తీసుకున్నాను. దీన్ని బాగా రోస్ట్ చేయాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక 70 to 80% roast చేసుకున్న తర్వాత దీన్ని మనం పక్కకు పెట్టుకొని ఒక కేజీ మినపప్పుకి చిన్న టీ గ్లాస్ అంతా బియ్యం పడుతుందండి. బియ్యం వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి క్రంచీనెస్ కూడా వస్తుంది. సో బియ్యం నానబెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ ఇదే బాండీలో వేసుకొని నీళ్లు ఎగిరిపోయిన తర్వాత మినపప్పును యాడ్ చేసుకొని దీన్ని కంప్లీట్గా రోస్ట్ చేసుకోవాలి. నాకు ఈ మొత్తం ఆ ప్రాసెస్ నాకు 15 to 20 minutes ఈజీగా పట్టింది. మీడియం ఫ్లేమ్ మీద మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకుంటూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. మంచి సువాసన వస్తుందండి, చాలా మంచి సువాసన వస్తుంది. మనకు అదే ఇండికేషన్ మినపప్పు బాగా వేగిందని తెలుసుకోవడానికి. కలర్ కూడా చూసారా ఎంత బాగా గోల్డెన్ బ్రౌన్కి టర్న్ అయిపోయిందో. ఈ కలర్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక 5-6 యాలకులు మంచి స్మెల్ కోసం వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వచ్చేసి మరీ బరగ్గా పట్టకూడదు, అలానే మరీ సాఫ్ట్ పౌడర్ లాగా కూడా పట్టకూడదు. కరెక్ట్ రేషియోలో మిక్సీ పట్టుకుంటే లడ్డు తినడానికి కూడా బాగా ఉంటుంది. ఇది ఒక హోల్సమ్ స్నాక్ అండి. ఎందుకు అంటున్నానంటే మనకి మినపప్పు పొట్టులో మంచి ఫైబర్ ఉంటుంది, మన గట్ హెల్త్కి చాలా మంచిది. అలాగే కార్బోహైడ్రేట్స్ మనకి మినపప్పులో, బియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అది మనకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. బెల్లం నుంచి మంచి ఐరన్ వస్తుంది మనకి. అలాగే నెయ్యి నుంచి గుడ్ ఫ్యాట్స్ వస్తుంది. ఇక్కడ నెయ్యి వచ్చేసి కీ రోల్ ప్లే చేస్తుందండి. మనం ఎంత మంచి ఆర్గానిక్గా నెయ్యి తీసుకుంటామో లడ్లు అంత టేస్టీగా ఉంటాయి. సో మంచి నెయ్యిని తీసుకోవాలి. మనకి నెయ్యి వచ్చేసి ఒక 400 గ్రామ్స్ ఈజీగా పడుతుందండి. కాచి చల్లార్చి పక్కకు పెట్టుకోవాలి. అలాగే బెల్లం నేను 600 గ్రాములు తీసుకున్నాను కేజీ మినపప్పుకి. బెల్లం టేస్ట్ని అంటే తీపిని బట్టి కూడా ఒక్కొక్కసారి యాడ్ చేసుకోవచ్చు. సో తీపిని చూసుకొని ఒకసారి 600 బదులు 700 లేదంటే 500 అలా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి మీ తీపిని బట్టి. నేను ఇక్కడ ఒక 600 గ్రాములు యాడ్ చేస్తాను, నాకు కరెక్ట్ సరిపోయింది. నేను ఆల్రెడీ బెల్లంని తురుముకున్నాను కాబట్టి నేను మళ్ళీ మిక్సీ పట్టట్లేదు. మీరు తురుమలేరు అనుకున్నప్పుడు దాన్ని కచ్చాపచ్చా కొంచెం దంచి మిక్సీలో వేసుకొని మినపొడి కొంచెం వేసుకుంటే అది మంచిగా కలిసిపోతుంది. ఇక్కడ అంత పని లేకుండా ఇక్కడ చూసారు కదా, ఈజీగా కలిసిపోయింది తురుముకోవడం వల్ల. మళ్ళీ మళ్ళీ దాన్ని మిక్సీ పట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు.
ఇక్కడ ఒక చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకుందామండి, మంచి టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు మనం కాచిన నెయ్యి వేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. సో నెయ్యి అంతా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇంకా ఉండలు చుట్టుకోవడమే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పొడి వచ్చేసి మరీ బరగ్గా లేదు, అలా అని మరీ స్మూత్గా కూడా లేదు. మనకి తినేటప్పుడు మంచిగా బైట్ సైజ్ ఉంటుంది. ఇది మంచి స్నాక్ అండి. మనకి ప్రెగ్నెంట్ ఉమెన్స్కి కానీ, లేదంటే డెలివరీ అయిపోయిన తర్వాత నడుముకి బాగా బలాన్ని ఇస్తుంది. మెచ్యూర్ అయిన అమ్మాయిలకు కానీ, అమ్మాయిలనే కాదండి, అమ్మాయిలకి పిల్లలకి ఎవరికైనా ఇవ్వచ్చు. ఈవినింగ్ ఒక్క లడ్డుని తీసుకుంటే ఎనర్జీ వస్తుంది ఇన్స్టెంట్గా. సో ఇది ఖచ్చితంగా మీరు అందరు ట్రై చేయండి. ఆ కలుపుకున్న పొడిని ఇట్లా ఉండలు చుట్టుకోవడమే. నాకు కేజీకి ఒక 40 వరకు అయ్యాయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియోకి ఇంకా ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేద్దాము. నెక్స్ట్ ఏ వీడియో చేయమంటారో నాకు కమెంట్ చేయండి. Thank you for visiting my channel.